Jammikunta municipal పరిధిలోని ఒకటో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ నుండి దివ్య బిక్షపతి విస్తృత ప్రచారం నిర్వహించారు. జమ్మికుంట మున్సిపల్ పరిధిలోని ఒకటో వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా పోలు దివ్య బిక్షపతి ఇంటింటికి తిరుగుతూ విస్తృత ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ ఎన్నికలు తమను గెలిపించినట్లయితే ప్రతి సమస్యను దగ్గరుండి పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. తెలంగాణ తెచ్చిన కేసీఆర్ మరొకసారి ముఖ్యమంత్రి కావాలని కోరుతూ కౌన్సిలర్ అభ్యర్థిగా టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా తనను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు.
కేసీఆర్ గారి నాయకత్వం, పోలు దివ్య గారి నాయకత్వం, కారు గుర్తుకే.
నా పేరు పోలు దివ్య. నేను ధర్మారం ఒకటో నెంబర్ కౌన్సిలర్గా పోటీ చేస్తున్నా. నేను ప్రజల సేవ చేయడానికే ముందుకు వచ్చిన. ఇదివరకు ఒకసారి పోటీ చేసినాం, మమ్మల్ని గెలిపించలేదు. ఈసారి మాకు ఒక అవకాశం ఇస్తే మేము అనేది ఏంటిదో మేము ప్రజలకు నిరూపించుకుంటాం. ఈ ఒక్కసారి మాకు ఓటు వేసి మమ్మల్ని గెలిపించండి. ఎప్పటికీ మేము అందుబాటులోనే ఉంటాం ప్రజలకు. ఫోన్తో ఫోన్ ద్వారా అయినా ఎప్పటికైనా మేము అందుబాటులోనే ఉంటాం. వాళ్ళకు అన్ని కార్యక్రమాలు మేము చేసి పెడతాం. వాళ్ళకు ప్రజలకు ఏ సమస్య వచ్చినా నేను వాళ్ళ వద్దకు వెళ్ళి నేను అన్నీ తెలుసుకొని వాళ్ళకు న్యాయం చేస్తాను. కారు గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతోటి నన్ను గెలిపించాలని నేను కోరుకుంటున్నాను.
మాట్లాడిగా.
ఫస్ట్ వార్డు కౌన్సిలర్గా పోటీ చేస్తాను. మాది కారు గుర్తు. మరి ఒక అవకాశం ఇచ్చి మమ్మల్ని గెలిపించండి.
రెండు సార్లు వాళ్ళకి ఇచ్చారు అవకాశం, ఒకసారి మార్పు కోరండి అమ్మా.
ఏ గిరిధర్ సాబ్.
అమ్మా.